అయ్యా, ఇది టంగుటూరి ప్రకాశం గారు, అదేవిధంగా దామోదరం సంజీవయ్య గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ ఇక్కడి నుంచి కూడా ఏళ్ళటువంటి ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి ప్రముఖుల్లో ఉన్నారు. మీలాంటి దొంగలకు ఇక్కడ తావు లేదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది మాత్రం ఒక్కసారి చూసుకోమని చెప్పి ఈరోజు నేను ఈ సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఒక్కసారి అన్నారు, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చినారు, మళ్ళీ కూడా ఈ ప్రజలు నీకు ఛాన్స్ ఇచ్చే దిక్కు లేదయ్యా అని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా కూడా వారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చెప్పాలంటే బుగ్గన కోట్ల అంటే నీకు ఏదో చిన్న చూపు మాదిరి కనపడుస్తున్నాము, కానీ ఈరోజు చెప్తున్నాను, నువ్వు సంపాదించినట్టు 5 ఏళ్లలో నుంచి సంపాదించినటువంటి సంపద మాకు లేదు, కానీ ఇన్ని వేల మంది సంపాదన మాకు ఇదే సంపాదన అని కూడా నేను చెప్తున్నాను. డబ్బులు ఉంటాయి, రేపు బికారి కావచ్చు, కానీ మనుషులలో ఉన్న ప్రేమ ఏ నాటికి కూడా సంపాదించుకోలేదు అని చెప్పి చెప్తా ఉన్నాను. పూర్వం పెద్దలు చెప్పేటోళ్ళు ఏమని, మనం పూర్వం జన్మలో ఏం చేసినామో ఈ జన్మలో అన్నీ ఉన్ని వాళ్ళు కోట్లకు పడగలెత్తినారు అని చెప్పి, ఆ విధంగా మేము కోట్లకు పడగలెత్తినామంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి మనసుల్లో ఉన్నామంటే మాకు అదే ధనము, అదే ప్రేమ, అదే విశ్వాసము. మేము ఈరోజు మిమ్మల్ని చూసి మేము ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను ఆయనకు తెలియజేస్తున్నాను. నీలాగా మాకు అక్కడ ఇల్లు లేదు, ఇక్కడ ఇల్లు లేదంటే మాకు ఎక్కడా ఇల్లు లేదు, కానీ 10 మంది ప్రజలు మమ్మల్ని పిలుచుకొని పోయి సాదరంగా ఆహ్వానిస్తూ, అమ్మా మీరు మా ఇంటికి రండి, అయ్యా మీరు మా ఇంటికి రండి అని మమ్మల్ని పిలుస్తున్నారు. నిన్ను ఎవరైనా పిలిచినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే నువ్వు ఇంట్లోకే రాని అనేటువంటి మనిషి. మా ఇంట్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అదేవిధంగా ఎవరు వచ్చినా కూడా, ముస్లిం మైనార్టీలు ఎవరు వచ్చినా కూడా మేము ఇంట్లోకి మా టేబుల్ పైన మేము అన్నం పెట్టి వాళ్ళని ఆశీర్వదిస్తామే తప్ప నేను కూడా తెలియజేస్తున్నాను, ఆయన మీ ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక్క రోజన్నా పోయి మీరు వాళ్ళ ఇంట్లో అన్నం తిన్నారా అని చెప్పి అడుగుతున్నాను. అన్నం వదిలేయా, మంచినీళ్ళు తాగినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మనం ఈడ వేసవి కాలంలోన మనము కుండలు పెట్టి నీళ్లు పెడతాం, చలివేంద్రం పెడతాం, కనీసం నువ్వు ఆ విధంగా పెట్టినావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
ఈరోజు మమ్మల్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. మాకు డబ్బు లేదు, కానీ ప్రజలందరూ కూడా మాకు అండగా ఉన్నారు. వాళ్ళ ప్రజలు కావాల్సినటువంటిది డబ్బు కాదు, ప్రేమ, అభిమానం. అది మాకుంది. మాకు అంతకంటే కడుపుందే లేదు. ఎందుకంటే దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో ఏదో మేము భూమి పండించుకుంటున్నాం, మేము రైతులము. ఖచ్చితంగా కూడా వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ఇంత మజ్జిగ అన్నం కూడా పెట్టేటటువంటి స్తోమత మాకుంది. కానీ నీకు ఏముందని అడుగుతున్నా నేను. ఎందుకంటే నువ్వు ఆ రోజుల్లోన నేను 2009లోన ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆ రోజు ఏమన్నావో నీకు గుర్తుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నీ గడ్డ మీదకి వచ్చి నేను అడుగుతున్నానంటే నాకు ఎంత కష్టంతో మీరు ఒక్కసారి తెలుసుకోండి. ఇల్లు తిరుగుతావా, అసలు వాళ్ళ ఇల్లు తిరిగితే నీకు ఓట్లు వేస్తారని. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇల్లు తిరుగుతున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు తిరుగుతున్నావయ్యా అంటే ఈరోజు నువ్వు తిరిగితే ఒక ఇది, నేను తిరిగితే ఒక ఇది అని చెప్పి నేను ఈరోజు ఆయన అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు చేస్తున్నటువంటి పనులు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. దయచేసి నువ్వు మాట్లాడిన మా గురించి మాట్లాడడానికి కూడా అర్హత లేదు. నువ్వు మాట్లాడలేక మందితో మాట్లాడిస్తున్నావు తెలుసా నీకు? ఎంత నీచాన్ని కొడిగట్టినావో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎక్కడ పోయినా నీ ఎకసెక్క మాటలు మా మీద మాట్లాడుతూ ఉంటే ఈరోజు అవే మాకు 10 మంది ముందు మాకు నిజంగా కూడా మమ్మల్ని ఆకాశానికి ఎత్తేసినటువంటి ప్రజలు మా దగ్గర ఉన్నారు. రేపు మాకు ఈ ప్రజలు నీరాజనం పలుకుతారు ఖచ్చితంగా. మా ఆస్తి మీరే, మా ఎంత మేమెంత ఇది చేయాలన్నా కూడా మీ అందరికీ కూడా మేము అండగా ఉండి ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటాము. మీరు భయపడాల్సిన పని లేదు. ఎవరి ఇంటికి పోతే వాళ్ళని దగ్గర పిలవడము, కండువా వేయడం, మళ్ళీ వాళ్ళు వచ్చిన రేపు నా దగ్గర చేరడం, ఇది మీ పద్ధతి. కానీ మా పద్ధతి అది కాదు. పోయినాడు మా దగ్గర నుంచి, పోనీలే ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు అని చెప్పి మేము ధైర్యంగా తల ఎత్తుకొని తిరుగుతాము. మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజుల్లోనే నువ్వు నన్ను ఎంత ఇబ్బంది పెట్టినావు, బయటికి రాకుండా ఏం అడగాలి అని చెప్పి అసలు ఇంట్లో కూర్చొని ఒక్క రోజు కూడా నువ్వు రాలేదు. ఈ రోజు నువ్వు ఎందుకు ఇల్లు పట్టుకొని తిరుగుతున్నావు, అసలు ఏం అవసరం ఉందని చెప్పి తిరుగుతున్నావు అని చెప్పి అడుగుతున్నాను. మేము వచ్చిన మొదటి రోజుల్లోనే ఏమన్నాడో తెలుసా ఆయన? ప్రకాష్ రెడ్డి వచ్చినాడు, నేను ఇంట్లో పడుకున్నా గెలుస్తా అని చెప్పినాడు. దయచేసి నేను మీకు ఒకటే విన్నపం చేస్తున్నాను, ఎందుకంటే ప్రకాష్ రెడ్డి చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. ప్రకాష్ రెడ్డి కంటే కూడా ముందు నేనున్నాను. ప్రకాష్ రెడ్డి వెనక ముందు. ఖబర్దార్, ఇంకేమన్నా అంటే మాత్రం ప్రజలే నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కూడా చాలా ఉన్నాయి. ఈరోజు నీ సొంత మండలంలోన ఒక లారీ ఓనర్స్ అయితేనేమి, ఒక షాపుల యజమానులు అయితేనేమి, అదేవిధంగా వ్యాపారస్తులు అయితేనేమి, ఈరోజు బేతంచెర్ల అంటే రాష్ట్రంలో నా పేరెన్నికగన్నటువంటిది. ఈరోజు దాన్ని ప్రతి ఒక్క మైనింగ్ని, బండరాళ్ళని అన్నిటినీ మూవిచ్చి నువ్వు ఆట ఆడుతున్నావయ్యా, ఆట ఎన్ని రోజులు సాగదు అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు నువ్వు ఆడిన ఆట ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఆయనకి. నేను మాట్లాడే మాట నా మాట కాదు, ప్రజల మాట అని కూడా ఆయనకు చెప్తున్నాను. ఎందుకంటే నువ్వు ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళని తీసుకుపోయి పోలీసుల ద్వారా కొట్టియడము ఆ విధంగా చేస్తా ఉన్నావు. కానీ రేపు నేనుంటాను నా ప్రజలకు అండగా. ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అడుంటే బేతంచెర్ల ఎమ్మెల్యే నేను అని చెప్పి చెప్తున్నాను. ఒక్క మనిషిని ఏదైనా ఆపద వచ్చింది అంటానంటే ఒక్క మనిషిని నువ్వు ఇది చేస్తావంటే నేను తప్పకుండా వాళ్ళ వెనుక ఉండి వాళ్ళకు అండగా ఉండి నేను ఏం చేయాలో కూడా నేను అది చేస్తా అని చెప్పి కూడా నేను ఈ సభాముఖం కూడా ఆయనకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేము హత్య రాజకీయాలు చేసినామా, నువ్వు చూసినావా, నువ్వెందుకు చేసినావా ఆ రోజుల్లోనా? మీరు హత్య రాజకీయాలు చేసి వేరే వాళ్ళ ఇంట్లో దాచుకున్న రోజులు మీ కుటుంబానికి ఉన్నాయి కానీ మా కుటుంబానికి లేవు. ఎందుకంటే మేము ఒక్కరం కానీ ఒక్కదాన్నే, నేను ఒక్కదాన్నే అర్ధరాత్రి కూడా నేను వస్తాను, నువ్వు వస్తావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన మాట్లాడే మాటలకి ఎంత బాధపడుతున్నారు. తిరిగి మాట్లాడాలంటే ఒక మీడియాలోనైనా కాదు, ఒక ఫోన్లో ఏదన్నా వాట్సాప్ పెట్టాలంటే వాడిని తీసుకుపోవడము, లోపలేయడము, దినం వాళ్ళని పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పడం, అవునా కాదా? అంటే నీకొక న్యాయము, మాకొక న్యాయమా? ఈ న్యాయాలకి ఎప్పుడో ఒకసారి సంఖ్యలు పడేది ఖాయము. ఖచ్చితంగా కూడా మళ్ళీ రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీనే, మళ్ళీ చంద్రబాబు నాయుడు కూడా మళ్ళీ వచ్చేది ఖాయము. ఖచ్చితంగా కూడా మళ్ళీ మేము వస్తాము, మేము ఉంటాము ప్రజలకు అండగా. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, ప్రకాష్ రెడ్డి గారు డోన్కి ఎమ్మెల్యే అయితే బేతంచెర్ల మండలానికి మాత్రం నేనే ఎమ్మెల్యే అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎంత బాధపడుతున్నారు. అసలు బాంబే అటు సైడ్ అంతా కూడా మీ బండలు పంపించి మీరు రాష్ట్రంలోనే ఒక ప్రఖ్యాతి గాంచినటువంటి వాళ్ళు. అటువంటిది ఈరోజు ఎంతకు దిగజార్చినాడంటే ఖచ్చితంగా కూడా మేము ఈరోజు స్లాబ్ను పెంచి ఇప్పుడే వాళ్ళు మాట్లాడినారు, అమ్మ మాకు తిండి లేదు అని చెప్పి, తిండి పెట్టే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీరందరూ కూడా రోజువారీ కూలీలు. అటువంటి కూలీ వచ్చిందంటే ఏదో పెండ్లాం పిల్లలు అందరూ కూడా బాగుపడతారని చెప్పి మీరు ఎంతో ఆశతోన పనికి పోతే అటువంటి పనిని కూడా ఈరోజు నిలబెట్టేసినారు. మీకు రాయితీలు పెంచేసినారు. లారీ వాళ్ళు మా దగ్గర చేరినారని చెప్పి మరుసటి రోజే మీరు ట్యాక్సీలు వేయించి వాళ్ళని ఇబ్బంది పాలు చేసినారు. మా దగ్గర అట్లాంటివన్నీ ఉండవు. ఎందుకంటే మేము కేవలం నేను ఆ 4 ఏళ్ళు ఉన్నా కూడా ఒక్క రోజైనా మీ జోలికి వచ్చినానని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. ఎప్పుడు ఎక్కడ అర్ధరాత్రి మీ లారీలు పట్టుకున్నాయంటే నేను అర్ధరాత్రి అయినా కూడా లేచి ఆ రోజు మీకు అందరు కూడా సహాయం చేసినానా లేదా అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఏ విధంగా చూసినా కూడా మేము మోసం చేసేటోళ్ళం కాదు. మాకు ఒకవేళ డబ్బు లేకపోయినచ్చు, కానీ మీ బాధ అర్థం చేసుకునేటోళ్ళమని మాత్రం మీరు గ్రహించండి అని చెప్పి నేను మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాకు డబ్బులు లేవు, కానీ మా ఇంట్లో జీతగాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? 12 మంది జీతగాళ్ళు ఉన్నారు తెలుసా? ఎందుకు అంటానంటే వాళ్ళు బతకాల నేనుండి 12 మంది ఎందుకు, 5 మంది అయితే చాలు కదా అంటానంటే ఈయన ఏమంటాడు తెలుసా? 12 మంది ఉండాలా, వాళ్ళు కనీసం జీతమన్నా తీసుకొని వాళ్ళ భార్య పిల్లలు బాగుపడాలంటున్నారు. అయ్యా, నీకు సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, నీ సిమెంట్ ఫ్యాక్టరీలో ఎంతమందిని లోకల్ వాళ్ళని పెట్టుకున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. బీహార్ వాళ్ళని తెచ్చి పెట్టుకొని వాళ్ళని పోషిస్తూ ఇక్కడున్న వాళ్ళకి నోట్లో మట్టి కొట్టి వాళ్ళందరినీ దూరం పెడతా ఉంటే ఇది మీ ప్రతిభ అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అది కాదు, ఎందుకంటే ముందు మన ఊరు బాగుపడాలా, మన మనుషులు బాగుపడాలా, మనల్ని నమ్ముకున్న వాళ్ళు బాగుపడాలా అని చెప్పి మా వాదన. కానీ నువ్వేం చేస్తున్నావు? నిన్ను నమ్ముకున్న వాళ్ళు నాశనం కావాలా, లేదంటే నీ ఊరు బాగుపడకూడదు, లేదంటే నిన్ను ఏదన్నా చేసినారంటే వాళ్ళు నాశనం కావాలనుకునేటోడివి నువ్వయ్యా. నీకు మాకు భేదమా అని చెప్పి భేదం ఎంత ఉందో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి పని ఏది కూడా మంచిది అనిపిస్తలేదు. ఎందుకంటే ఈరోజు మంచిది అనిపించింటే నిన్న నువ్వు ర్యాలీ తీసినావు, ఈరోజు మేము ర్యాలీ తీసినాం. మేము మా వాళ్ళకి స్వచ్ఛందంగా వచ్చినారు, ఒక్కరికి ఒక పైసా ఇవ్వలేదు, వాళ్ళు సొంతంగా వచ్చినారు అని అంటే ఇంతసేపు అయినా కూడా ఈ మనుషులు ఉన్నారంటే మా మీద ప్రేమతో వచ్చినారు. మేము చేస్తాం, మేము వెనక మీకుండి ధైర్యం చెప్తామనే ఆశతో వచ్చినారు. ఖచ్చితంగా కూడా మా అండదండలు మీకుంటాయని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏ విధమైన ఇది లేకుండా మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా మిగతా వాళ్ళకి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఈరోజు సంజీవ్ నగర్కి పోయినా మొన్న నేను సంజీవ్ నగర్లో పోతే ఏమన్నారు తెలుసా? అమ్మా మీరేపించిన బోరు నీళ్ళే మేము తాగుతున్నాం కానీ మాకు ఇంతవరకు ఒక్క బోరు కూడా వేయలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే నువ్వు ఏమి అభివృద్ధి చేసినావయ్యా? నువ్వు ఏమి అభివృద్ధి చేసినావు? ఈరోజు పోలీస్ క్వార్టర్స్ పడగొట్టి నువ్వు ఇంటికి రహదారి వేస్తున్నావు. ఇది నీ అభివృద్ధి, నీ అభివృద్ధి ఇది. ఎందుకంటే ఇది నువ్వు అభివృద్ధి. ఈరోజు నువ్వు చేస్తున్న అభివృద్ధి ఏమంటే నీ సొంతం ఫ్యాక్టరీని తీసుకొని ఫ్యాక్టరీలో ఉద్యోగాలు లేకుండా చేసినావు, ఇది అభివృద్ధి. సిమెంట్ ఫ్యాక్టరీ తీసుకొని ఈరోజు చెత్త పనులు ఏది చూసినా కూడా చెత్త చెత్త అనుకుంటూ నువ్వు చెత్త కిందకి లెక్క అయిపోయినావే కానీ నువ్వు మెత్త కిందకి లెక్క కాలేదు అని చెప్పి మాత్రం నేను ఈరోజు ఆయనకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చూసినావు అంటారంటే, అదేవిధంగా చూసినావంటే ఆ రోజుల్లో మేము కొన్ని రోజులున్నా కూడా పోవడానికి ఇబ్బంది అవుతుందంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టించినాము, నీళ్లు లేవన్నా ప్రతి ఒక్క ఊర్లోన బోర్లు తవ్వించి మోటార్లు పెట్టించి ఖచ్చితంగా కూడా మీరు నీళ్లు తాగాలనే ఉద్దేశంతోనే మేము అభివృద్ధి చేసినామే తప్ప వేరే విధంగా కాదు అని మాత్రం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అన్న క్యాంటీన్ ప్రతి ఒక్కరికి కూడా మీకు అన్న క్యాంటీన్, ఎందుకంటే ఇక్కడ లేబరు చాలా మంది ఉన్నారు, ఖచ్చితంగా మేము తీసుకొచ్చి అన్న క్యాంటీన్ పెట్టించే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒకటి, ఎందుకంటే నాకు ఇంకా వేరే ఊర్లు ఉన్నాయి, నేను వెళ్ళిపోతున్నా, ఒక రెండు మాటల్లో ముగిచ్చేస్తాను. ఈ రోజు చూస్తున్నటువంటి ఈ జన ప్రభంజనాన్ని ఆడ ఖచ్చితంగా కూడా ఈ పోలీస్ క్వార్టర్స్ వెనుక వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలని చెప్పి నేను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక్కటి మాత్రం నిజం చూడండి, మిమ్మల్ని అందరినీ డబ్బులతో కొనాలనుకుంటున్నాడు, ఎందుకంటే డబ్బులు దండికి సంపాదించినాడు, కానీ మేము ప్రేమతో కొంటామని చెప్పి మాత్రం మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మేము ఇచ్చిన డబ్బులు తీసుకోండి, వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకోండి, కానీ ఓటు మాత్రం ఎవరికి వేయాలి? సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు. రెండు ఓట్లుంటాయి, ఒక ఓటు జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి, ఒక ఓటు ఎంపీ శబరి గారికి వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీకు ఎప్పుడైనా సరే అర్ధరాత్రి అయినా సరే మీరు వచ్చి ఫోన్లు చేసినారంటే కూడా మీరు మా దగ్గర కూడా రావాల్సిన పని లేదు. ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా కూడా నీ ఫోన్ల మీదే నేను పని చేస్తా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు కూడా ఇంకా మీకు బాగు చేస్తే ఇవి కూడా నేను చేస్తా అని చెప్పి నేను ముఖ్యంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ ఆనందాన్ని మీరు ఇంత రాత్రైనా ఇంత నిశ్శబ్దంగా ఉండి ఒక్క మనిషి కూడా కదలకుండా విన్నందుకు ఈ బేతంచెర్ల గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నేను నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.